స్నేహపూర్వక వాతావరణంలో క్రికెట్ పోటీలు నిర్వహించుకోవాలని, యువత క్రీడల్లో రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని చిగురుమామిడి ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్ తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో ఆ గ్రామ యువత నిర్వహించే Premier League season six cricket tournament ను చిగురుమామిడి ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్, గ్రామ సర్పంచ్ గూళ్ల రజితారాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలతో మంచి స్నేహ సంబంధాలు ఏర్పడడంతో పాటు మానసికోల్లాసం, శారీరక దారుఢ్యం పెంపొందుతుందని తెలిపారు. క్రీడల్లో గెలుపోటములను సమానంగా స్వీకరించాలని, ఓడిపోయిన వారు నిరుత్సాహపడకుండా మళ్లీ గెలిచేందుకు కృషి చేయాలన్నారు. యువత నిత్యం ఫోన్లతో కుస్తీ పడుతూ ఆన్లైన్ గేమ్లతో తమ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారని చెప్పారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు నవాబుపేట గ్రామంలో క్రికెట్ క్రీడాకారులు, అభిమానులు గ్రామంలో క్రికెట్ టోర్నమెంటును పెద్ద పండుగలాగే జరుపుకోవడం సంతోషించదగ్గ విషయమన్నారు. గంజాయి, మద్యం, ఆన్లైన్ గేమ్లతో పాటు యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉండేందుకు క్రీడా పోటీలు ఎంతో ఉపయోగపడతాయని ఎస్ఐ వివరించారు. క్రికెట్ పోటీలకు గ్రామస్తులంతా ఐక్యతతో సహకరించి యువతను ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ ఇనిగాల శ్రీనివాసరెడ్డి, వార్డు సభ్యులు బోయిని వేణుగోపాల్, ఠాకూర్ రాణా ప్రతాప్ సింగ్, గుట్టే రఘుబాబు, పిల్లి తిరుపతి, బోయిని వెంకటవ్వ, మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ కుమార్, ప్రముఖ పిల్లల డాక్టర్ కొండి సప్తఋషి, ఠాకూర్ నరేందర్ సింగ్, షాబుద్దీన్, ఆర్గనైజర్లు బత్తిని సురేష్, వర్కోల్ సంతోష్, గూళ్ల సాయికృష్ణ, బోయిని సాగర్, సలహాదారులు బోయిని శ్రీనివాస్, క్రికెట్ అభిమానులు, క్రీడాకారులు, గ్రామస్తులు, యువత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాహనం నడుపుతున్నప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించను. మద్యం సేవించి వాహనం నడపను. వేగ పరిమితులకు లోబడి మాత్రమే నడుపుతాను.
బాధ్యత సంతాన ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు.
ఓ first shot. Oh good catch, first wicket Durga Warriors Tirupati.
ఉద్యోగాలు చేస్తుంటారు, ఏదో ఫీల్డ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక మాట రియలైజ్ చేస్తారు, వాళ్ళకు కూడా చెప్తారనే ఉద్దేశంతో నేను రావడానికి వాళ్ళ ముఖ్య ఉద్దేశము. కాబట్టి మీరు కూడా ఈ రోడ్డు భద్రత భరోసా ఇంతకుముందు ప్రతిజ్ఞ చేసినట్టు దానికి సంబంధించింది ఏదో ఇది ఇదంతా రొటీన్ అనుకోకుండా మీరు బాధ్యతగా ఉండి ఖచ్చితంగా అవి ఫాలో అవుతూనే రేపు మనకి డెత్స్ అన్ని తగ్గుతాయి. ఎందుకంటే ఏ డెత్ అయినా కూడా ఒక రోగం వచ్చినా కూడా ఒక వన్ మంత్ ఒక టూ మంత్స్ ఛాన్స్ ఉంటుంది వాడు బతికి ఏదో ఒకటి చెప్పడానికి, అరే ఫ్యామిలీ ఇట్లా సెటిల్ కావచ్చు అట్లా సెటిల్ కావచ్చు అని. లేకపోతే ఏ డెత్ అయినా ఈవెన్ ఒక ఛాన్స్ ఉంటుంది. కానీ యాక్సిడెంట్ ఏంటంటే ఒక టూ మినిట్స్ బయటికి వెళ్ళినాక తిరిగి వస్తాడో లేదో కూడా తెలుస్తలేదు. మనిషి ఒకటేసారి మాయమవుతున్నాడు. అతని యొక్క వచ్చేటి ఉన్న డబ్బులు ఉన్నా కూడా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా ఏ లావాదేవీలు ఉన్నా ఏది కూడా తెలియకుండా మొత్తం బ్లాంక్ అయిపోయి ఫ్యామిలీ అంతా రోడ్ల మీద పడే పరిస్థితి వస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. డ్రంక్ అండ్ డ్రైవ్ మెయిన్ ఉద్దేశం. డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఖచ్చితంగా నడపకండి. ఎందుకంటే మానవ బాంబు అన్నట్టు డ్రంక్ అండ్ కండిషన్ వ్యక్తి రోడ్డు మీద వెళ్తుంటే అతను ఒక మానవ బాంబులా అంటాడు. అతను పోవడమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళని కూడా డ్రైవ్ చేస్తుంటే రోడ్ల మీద ఉన్న అమాయకులు రేపు ఫ్యూచర్లో ఎన్నో సాధించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు రేపు అమెరికా పోయేటోళ్ళు ఉంటారు, రేపు వేరే మంచి గవర్నమెంట్ జాబ్ సంపాదించే వాళ్ళు ఉంటారు, ఒక కోచింగ్ సెంటర్లో ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏదో టైం పాస్ ఊరికి పండగ పబ్బానికి వస్తారు, ఏదో ఇష్యూలో వస్తారు, లేకపోతే రోడ్ల మీద అక్కడైనా సరే హైదరాబాద్ పోయేటప్పుడు అనవసరంగా వీళ్ళు తాగి వచ్చి వీళ్ళ నెగ్లిజెన్స్తోని వాని జీవితాన్ని నాశనం చేసిన సందర్భాలు ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాబట్టి మేము చెప్తున్నాం. మేము మేము చూసాం అట్లాంటి. సార్ మా వాడు ఒక సిక్స్ మంత్స్ అయితే వెళ్ళిపోయేటోడు సార్, ఇప్పుడు బెడ్ మీద పరిస్థితి అయింది సార్ అంటాడు, లేకపోతే చనిపోయింది అంటారు, యూఎస్ వీసా వచ్చింది సార్, మా వాడు ఇట్లా డెత్ అయింది సార్, ఏం సార్ అని ఏడ్చుకుంటుంటారు. కాబట్టి మీరు ఏంటంటే రోడ్డు భద్రత వస ఈ ఈ టైంలో ఖచ్చితంగా మీరు డిసైడ్ కండి, డిసైడ్ ఖచ్చితంగా పాటించండి. అలాగనే మీరు ఒక్క మినిమం ఒక యాభై మంది కన్నా మీరు చెప్పే వాళ్ళే ఖచ్చితంగా మీరు ఇంత మంచి ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒక లీడర్స్ లీడర్స్ అన్నట్టే మీరు ఖచ్చితంగా అందరికీ అవగాహన కల్పించండి. రొటీన్ అనుకోకుండా ఏదో నెగ్లెన్స్లో కాకుండా పక్కన ఏ ఇది అంతా నడిచిపోతుంది అనుకోకుండా దీన్ని సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా మీరు ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలకు సంబంధించి డెత్స్ తగ్గియాలని ఒక ఏం పెట్టుకొని చేస్తారని నేను కోరుకుంటాను. ఇంకో విధంగా ఇప్పుడు ఏమైంది మెయిన్ మన ట్రెండింగ్లో ఏమైందంటే ఊర్లకి ఇది ఒక గాంజా అనేది చిన్న వెళ్ళిపోయింది మన ఊర్లో. అది మన సొసైటీలకు విలేజ్ లోపల ఒక ఏంటంటే ఒక బీరు కొనే బదులు ఏంటంటే అరే ఒక త్రీ హండ్రెడ్ పెడితే ఒక గాంజా వస్తుంది, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తాగొచ్చు కదా అని అట్లా ఈజీ.
అందరికీ నవాపేట గ్రామ ప్రజలకు సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ స ఈ సంవత్సరం కూడా మన గ్రామంలో నవాబ్పేట్ ప్రీమియర్ league ఆరవ Session start చేసుకున్నాము.
గాల్లో ఉన్నటువంటి బంతి. Wow, what catch!
ఈ సంవత్సరం కొత్తగా రెండు టీంలు జాయిన్ అయ్యాయి.
What catch! Good catch!
ఈరోజు ఈ టోర్నమెంట్లో మొత్తం పన్నెండు టీంలు పాల్గొంటున్నాయి.
What catch! Stunning catch Balu ద్వారా చూడ చక్కనైనటువంటి క్యాచ్, చాలా సమయస్ఫూర్తితో అందుకున్నటువంటి బంతి.
ప్రతి సంవత్సరం మనం ఘనంగా ఈ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాము. ఈ టోర్నమెంట్ నిర్వహించుకోవడానికి గ్రామ ప్రజల సహకారం ఎంతో ఉంటుంది. అంతేకాకుండా గ్రామ ప్ర గ్రామ పెద్దలు, పాలకవర్గం సభ్యులు, మిగతా కొంతమంది దాతల సహకారంతో మేము ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాము.
Next very well playing Kanturu Dileep. Next dangerous batsman Ratna Pratap Singh F C forty five black
ఈ సంవత్సరం కూడా దాతల సహకారం మాకు అందింది. అలాగే మా ఆర్గనైజర్ల మరియు గ్రామ ప్రజలు, యువకులు, క్రీడాకారులు అందరి సహకారంతో ఈ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభించుకున్నాము. ముఖ్య అతిథిగా ఎస్ఐ గారు వచ్చి ఈ టోర్నమెంట్ను స్టార్ట్ చేశారు. వారం రోజుల పాటుగా జరిగే ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు, గ్రామ యువకులు పెద్ద ఎత్తున పాల్గొని, యువకులందరూ మంచిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
Arthur Singh versus Banu.
టోర్నమెంట్లో పన్నెండు జట్లు పాల్గొంటున్నాయి.
Burra Srinivas నలభైలో ఉరుకుతాడు, రామప్రతాప్ ముప్పైలో ఉరకలేడు.
దాదాపు నూట యాభై మంది ప్లేయర్స్ ఈ టోర్నమెంట్లో ఆడుతున్నారు.
ఏడికి అదంతే.
ఈ టోర్నమెంట్ విజేతగా మొదటి ప్రైజ్గా పదివేల రూపాయలు మరియు సెకండ్ ప్రైజ్గా ఐదు వేల రూపాయలు క్యాష్ అవార్డు ఇవ్వబడుతుంది. గతంలో ఈ ఐదు సెషన్లు ఎలా అయితే జరుపుకున్నామో, శాంతియుత వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా జరుపుకున్నామో, ఈ సెషన్ కూడా, ఈ ఎన్పిఎల్ సిక్స్ని కూడా అలాగే జరుపుకుందాం, విజయవంతం చేద్దాం.
Good bowling, good fielding.
ఎలాంటి గొడవలకు తావివ్వకుండా మనం మన గ్రామాన్ని మంచి పేరుగా, మండలంలో మంచి పేరును పెట్టేలా చేసుకుందాం.
Dilip అనే ఇర్ఫాన్ వస్తాడు ప్లేయర్.
అందరికీ నమస్కారం.
సచిన్ రామారు.
ప్రతి సంక్రాంతికి నవాపేట గ్రామంలో ఆ, క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరుగుతుంది. దానికి గ్రామంలో ఉన్న యువకులు, ప్రజాప్రతినిధులు, ఆ, మన దాతలు ప్రతి ఒక్కరూ సహ మాకు సహకరిస్తున్నారు.
Water jug water jug ఏం అన్న?
ఆ, ఐదు ఐదు సీజన్లు ఇప్పుడు ఇప్పటికీ సక్సెస్ఫుల్ అయింది. ఈ ఈ మన ఈ సీజన్ సుతా సక్సెస్ఫుల్ చేయాలని ప్రతి ఒక్క యువకులను మేము కోరుకుంటున్నాం. ఈ ఆ, మండల సిఐగా మన ఎస్ఐ గారు సుతా రావడం జరిగింది. వారి చేతులపైన ఓపెన్ చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్ గూల రజిత రాజు గారు, ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఆ, మన పాలకవర్గం సభ్యులు, వార్డు నెంబర్ సభ్యులు, ఆ, గ్రామ మన గ్రామంలో ఉన్న డోనర్స్ ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలి.
Sunny Pratap. Next match కూడా ప్రిపేర్ కావాలి, గ్రౌండ్ వద్దకు రావాలి. Next match Eagle School versus Bala Ganesh.
ఆ, మళ్ళీ ఇంకో విషయం ఏంటిదంటే ఆ, మన ఆ గే గేమ్ అనేది ఆ, మన గేమ్ అనేది సీరియస్ కాకుండా ఆ ఓటమి అనేది సహజంగా తీసుకొని అందరం కలిసిమెలిసిగా కల్ కలిసి ఉండి ఆ, ఆడి మనం మన విలేజ్కి ఒక మంచి పేరు తీసుకురావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తమ తమ ప్లేయర్లను తెప్పించుకోవాలి. టైం లేదంటే నడవదు, ఎందుకంటే ఆల్రెడీ ఆలస్యం అయిపోయింది. మ్యాచ్ అయిపోయిన వెంటనే స్టార్ట్ అవుతుంది సెకండ్ మ్యాచ్. ఇరు జట్ల కెప్టెన్స్ గమనించగలరు.